ఇండియాలో కుటుంబంతో చేసే ప్రయాణాలకి ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉంది. చిన్న పెద్ద అందరూ ఒకే కారులో కలిసి ప్రయాణిస్తే వచ్చే ఆనందం, కలిసికట్టుగా గడిపే ఆ క్షణాల విలువ చెప్పలేనిదే. అలాంటి ఫ్యామిలీ ట్రిప్స్కి వెళ్తుంటే స్పేస్ ఉన్న కారు ఎంత అవసరమవుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే మార్కెట్లో సెవెన్ సీటర్ లేదా అంతకంటే ఎక్కువ సీటింగ్ ఆప్షన్స్తో వచ్చే కార్లకి డిమాండ్ రోజురోజుకి పెరిగిపోతుంది. Comfort, space, family friendly experience ఇవన్నీ కలిపి ఇలాంటి కార్లని చాలామంది మొదటి ఆప్షన్గా తీసుకుంటున్నారు. అక్టోబర్ నెలలో కూడా ఎంపీవీ కార్లు మెరుగైన గణాంకాల్ని నమోదు చేశాయి. గత నెల అమ్మకాల్లో టాప్గా నిలిచిన పది లక్షల్లోపు ధరల్లో అత్యధికంగా అమ్ముడైన ఎంపీవీ మోడల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. Maruti Suzuki Ertiga. Maruti Suzuki Ertiga భారతీయ కుటుంబాల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న ఎంపీవీ. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో మారుతి కొత్తగా అప్డేట్ చేసిన ఎర్టిగాని మార్కెట్లోకి తీసుకువచ్చింది. పెట్రోల్ వేరియంట్ ప్రారంభ ధర ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు ఉండడం ఫీచర్ల దృష్ట్యా ఇది మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో ఉండే బెస్ట్ ఎంపీవీగా మారింది. ఇందులో విశాలమైన ఇంటీరియర్, అందంగా డిజైన్ చేసిన డాష్బోర్డ్ కూడా ఉంటాయి. ఈ కారుకి ఎంత డిమాండ్ ఉందో చెప్పాలంటే అక్టోబర్ నెలలోనే ఇరవై వేల ఎనభై ఏడు ఎర్టిగా కార్లు అమ్ముడవడం ఉదాహరణ. ఈ కారులో ఉన్న ఏడు సీట్లు ప్రతి ప్రయాణాన్ని కుటుంబమంతా కలిసి మంచి ఎక్స్పీరియన్స్ పొందేలా చేస్తాయి. సిఎన్జి వేరియంట్కి మార్కెట్లో ప్రత్యేకమైన డిమాండ్ ఉంది. పెద్ద కుటుంబం కలిగి ఉన్నవారైనా, తరచుగా ప్రయాణాలు చేసేవారైనా సౌకర్యవంతమైన, నమ్మకమైన సెవెన్ సీటర్ కారు కోసం చూస్తే ఎర్టిగా ఇప్పటికే మొదటి ఆప్షన్గా ఉంటుంది. Mahindra Bolero మరియు bolero neo పేర్లు కాస్త సిమిలర్గానే ఉన్నా ఈ రెండు స్టైల్, డిజైన్, రోడ్ ప్రెసెన్స్ విషయానికి వస్తే రెండు కూడా తమ తమ ప్రత్యేకతలతో నిలిచే మోడల్స్. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇవి మొత్తం పద్నాలుగు వేల మూడు వందల నలభై మూడు యూనిట్ల అమ్మకాల్ని సాధించాయి. ఇది గత నెలతో పోల్చితే పెద్ద ఎత్తున పెరుగుదల. ఈ సంఖ్యలు ఇప్పటికీ బొలెరో సిరీస్కి భారతీయ మార్కెట్లో ఉన్న బలమెంతో స్పష్టంగా చెప్తున్నాయి. ఇక ధర విషయానికి వద్దాం. బొలెరోని దాదాపు ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధరతో కొనొచ్చు. అందుబాటులో ఉండే ధర, నమ్మకమైన బిల్డ్ క్వాలిటీ, లోడ్లు మోయగలిగే శక్తి వంటి కారణాల వల్ల గ్రామీణ మార్కెట్లో ప్రత్యేక ఆదరణ పొందుతోంది. ఇక ఇరవై సంవత్సరాలకు పైగా అమ్మకాల్లో కొనసాగుతున్న బొలెరో తన శక్తివంతమైన ఇంజిన్, డ్యూరబిలిటీ, మెరుగైన రిపేర్ అండ్ మెయింటెనెన్స్ ఫీచర్స్తో ఇప్పటికీ మంచి అమ్మకాల్ని నమోదు చేస్తోంది. మారుతి సుజుకి ఈకో ఇది వినియోగదారులకి అనువైన వాహనాల్లో ఒకటి. ఇది సాధారణంగా కార్గో రవాణా కోసం విస్తృతంగా ఉపయోగిస్తున్నప్పటికీ ప్యాసింజర్ వ్యాన్గా కూడా సమానమైన డిమాండ్ అందుకుంటోంది. ఫైవ్ సీటర్, సిక్స్ సీటర్ ఆప్షన్స్తో లభించే ఈకో పెట్రోల్తో పాటు సిఎన్జి వేరియంట్లో కూడా అందుబాటులో ఉండడం వల్ల మరింత ఆర్థిక ప్రయోజనాన్ని ఇస్తుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో మొత్తం పదమూడు వేల ఐదు వందల ముప్పై ఏడు యూనిట్లు అమ్ముడవడం దేశవ్యాప్తంగా ఈ మోడల్కి ఉన్న విస్తృత ప్రజాదరణకి నిదర్శనం. నగరాల్లో చిన్న వ్యాపారాలకైనా, గ్రామీణ ప్రాంతాల్లో డైలీ ట్రాన్స్పోర్ట్ అవసరాలకైనా, కుటుంబం కోసం సులభంగా ప్రయాణించేందుకు అయినా Eeco తన వినియోగంతో అందరికీ పనికొచ్చే వాహనంగా నిలుస్తోంది. దాదాపు ఐదు లక్షల ఇరవై ఒక్క వేల ప్రారంభ ధర ఉండడం దీన్ని అత్యంత అందుబాటులో ఉన్న ఆర్థికమైన ఎంపికగా మారుస్తోంది. Renault Triber Renault Triber భారత మార్కెట్లో ప్రత్యేక గుర్తింపు పొందిన కాంపాక్ట్ ఎంపీవీ. ఇందులో ఏడు సీట్ల సౌకర్యం లభించడం ఈ సెగ్మెంట్లో విభిన్నమైన కాన్సెప్ట్. దాదాపు ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ప్రారంభ ధరతో లభించే ట్రైబర్ బడ్జెట్ సెగ్మెంట్లో ఉన్న కుటుంబాలకి మంచి ఆప్షన్. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు వేల నూట డెబ్బై ట్రైబర్ యూనిట్లు అమ్ముడవడం దీనికి స్థిరమైన డిమాండ్ కొనసాగుతుందని స్పష్టంగా తెలియజేస్తుంది.